హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జై జానును చూసి, నా జాను ఎందుకు పరాయి వాళ్ళ గురించి ఆలోచిస్తుంది? నక్క పెళ్ళి ఆగిపోయినందుకు మరీ ఇంతలా రియాక్ట్ కావాలనా? నా కోపాన్ని నేనే కంట్రోల్ చేసుకోలేకపోతాను. అలాంటిది అలాంటిది జాను ఏమో వాళ్ళ అక్క గురించి ఆలోచిస్తుంది. ఇక నా విశ్వరూపం తెలిస్తే జాను భయపడిపోతుంది. రే జై, కాస్త కోపాన్ని పెంచుకోకు, తగ్గించుకో. జాను ఇంకా నిన్ను మంచి వ్యక్తిలా అనుకుంటుంది. ఇప్పుడు నువ్వు గనక కోపాన్ని ప్రదర్శించావంటే ఇక జానుకు అన్ని విషయాలు తెలిసిపోతాయి. మైండ్ your self, అర్థమైందా జై అని జై తనలో తాను అనుకుంటాడు. ఇక జై వెంటనే జాను దగ్గరికి వచ్చి, జాను అలా బాధపడకు, మీ అక్కకు మంచి సంబంధం వస్తుంది, తప్పకుండా పెళ్ళవుతుంది. నీ మైండ్ రిలాక్సింగ్గా ఉండాలంటే మనం బయటికి వెళ్దాం పదా. కానీ సార్ నాకు బయటికి రావాలని లేదు. సారీ సార్, ఏమనుకోకండి, కాస్త నాకు రెస్ట్ కావాలి. ఏంటి జాను అలా మాట్లాడుతున్నావు? నువ్వు హ్యాపీగా ఉండడం కోసమే కదా నీ చుట్టూ పదే పదే తిరుగుతున్నాను, కానీ నన్ను చులకనగా చూస్తున్నావు కదా. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? అయినా మిమ్మల్ని నేనెందుకు చులకన చూస్తాను సార్? నేను బాధపడుతుంటే మీరు భరించలేకపోతున్నారు. నేను ఎక్కడుంటే మీరు కూడా అక్కడికే వస్తున్నారు. నేనంటే ఎంత ఇష్టమో మీ కళ్ళను చూస్తే అర్థమవుతుంది సార్. ఓకే సార్, మీ ఇష్టమే నా ఇష్టం. సరే పదండి సార్, మనం బయటికి వెళ్దాం. ఇక జై సంతోషంతో, జాను నా మనసును అర్థం చేసుకున్నావు, అది చాలు. ఇక నువ్వు బాధ నుంచి బయటికి రావాలంటే మనం బయటికి వెళ్తేనే నీకు సెట్ అవుతుంది అనుకుంటూ ఇక జయనందన్ ప్లాన్ ప్రకారం జానును బయటికి తీసుకెళ్ళగానే ఇక జై కావాలనే తన కారుతో యాక్సిడెంట్ చేయించడంతో ఇక జైకి జానుకు యాక్సిడెంట్ అవుతుంది. ఇంతలో జైకి స్పృహ వచ్చి, అంటే నేను అనుకున్న ప్రకారం ప్లాన్ సక్సెస్ అయింది. జాను I'm so sorry, నిన్ను ప్రతిసారి బయటికి తీసుకెళ్లడం నాకు ఇష్టం లేదు. నువ్వు కేవలం ఇంట్లో మాత్రమే ఉండాలి. ఆ ఛాంబర్ రెడీ చేసిందే నీకోసం. నీకేం కావాలంటే అది తీసుకొస్తాను. అలాంటిది మాటి మాటికి బయటికి వెళ్దామంటే నాలోని మృగజీవి ఒప్పుకోవట్లేదు. అందుకే ఇలా నాకు నేనే యాక్సిడెంట్ చేయించుకున్నాను. నన్ను నేను ఎలా కాపాడుకోవాలనో నాకు బాగా తెలుసు జాను అనుకుంటూ ఇక జై జానును హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇక డాక్టర్ జానును చూసి, అయ్యో పాపం, యాక్సిడెంట్ కారణంగా ఈమెకు గర్భసంచిపోయింది, దీంతో పాటు ఈ అమ్మాయి సరిగా నడవలేదు అనుకుంటూ ఇక జరిగిన విషయం జయనందన్కి చెప్పగానే జై సంతోషంతో, నాకు కూడా అదే కావాల్సింది కదా డాక్టర్, నా జాను ఎప్పుడు నా కళ్ళ ముందే ఉండాలి, నేను ఎక్కడుంటే అక్కడనే ఉండాలి. అందుకే కదా డాక్టర్, పాపం నా భార్యకు నేనే యాక్సిడెంట్ చేయించాను. ఏంటండి ఏం మాట్లాడట్లేదు? మీ భార్యకి ఇలా జరిగిందని చెప్తే ఏం రియాక్ట్ కావట్లేదు? డాక్టర్ ఎలా రియాక్ట్ కావాలో నాకు బాగా తెలుసు, అర్థమైందా? ఇక డాక్టర్ మనసులో, వీడేంటి పెద్ద దేశముదురా ఇలా మాట్లాడుతున్నాడు? ఏ భర్తకైనా భార్యకి ఇలా ప్రమాదం జరిగిందంటే ఏడుస్తారు, బాధపడతారు. కానీ వీడేంటి సంతోషపడుతున్నాడు? కొంపతీసి ఇతనేనా తన భార్యకు యాక్సిడెంట్ చేపించింది?
వామ్మో, ఇతను చూస్తుంటేనే సైకోలా అనిపిస్తున్నాడు. చూడ్డానికి అమ్మాయి చాలా అమాయకురాలుగా ఉంది, ఇతనితో ఎలా తట్టుకుంటుందో ఏమో. ఇక డాక్టర్ మనసులో అనుకోగానే ఇక జాను స్పృహ రాగానే జయనందన్ వచ్చి, జాను ఇప్పుడు ఎలా ఉన్నావు? Are you okay? పర్లేదు సార్, బాగానే ఉన్నాను. జాను నన్ను క్షమించు, నా వల్లే కదా ఇలా జరిగింది. కరెక్ట్గా డ్రైవింగ్ చేసుంటే నీకు యాక్సిడెంట్ అయ్యేది కాదు. నన్ను క్షమించు జాను, ఈ చేతులతోనే కదా నీకు గర్భసంచిపోయింది, నీ కాళ్ళు కూడా సరిగా నడవరని చెప్పారు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు? ఇక నేను వీల్ చైర్కి పరిమితమా? నా గర్భసంచి తీసేశారా అనుకుంటూ ఇక జాను ఏడుస్తుంటే, జాను ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తోడుగా నేనున్నాను, పాలన పాలన అంతా నేను చూసుకుంటాను జాను, నువ్వు అలా ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను భరించలేకపోతున్నాను. ఇదంతా డాక్టర్ విని, వామ్మో వీళ్ళలో ఇంత అపరిచితుడున్నాడా? ఇంతకుముందు ఇతనికే కదా అన్ని విషయాలు చెప్పాను, ఇతనేమో బాగా నవ్వాడు, కానీ భార్య దగ్గరికి రాగానే ఎంత యాక్టింగ్ చేసి మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉంటే పాపం అమ్మాయిల పరిస్థితి ఏంటో ఏమో. జాను కాస్త నెమ్మదిగా నడువు, నువ్వు దూర ప్రయాణాలు చేయొద్దంట. నీకు ఎవరినైనా చూడాలనిపిస్తే వాళ్ళే మన ఇంటికి వస్తారు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు జాను, నీకేమన్నైతే నేను తట్టుకోలేను, అర్థమైందా? సార్ మీలాంటి భార్యగా నేను రావడం చాలా అదృష్టం సార్. నాకు ఇలా అయిందని తెలిసి కూడా మీరు నన్ను చిన్న పిల్లలా చూస్తున్నారు. మీ గుణం ఏంటో మీ బాధ్యత ఏంటో ఇప్పుడే అర్థమైంది సార్. ఇక జై జానును ఇక ఇంట్లోకి తీసుకొస్తుండగా ఇంతలో గీత చూసి, ఏంటండి మీ భార్యకి ఏమైంది? మీ భార్య కుంటుకుంటూ నడుస్తుంది అంటే మేము బయటికి వెళ్తుంటే మాకు చిన్న యాక్సిడెంట్ అయింది. అయ్యో అవునా, జాను ఇప్పుడు ఎలా ఉంది? ఇక జాను ఏడుస్తూ, ఏం చెప్పమంటారండి, నా గర్భ సంచిపోయింది, ఇక నా కాళ్ళు కూడా వీల్ చైర్కి పరిమితమంట, ఇక నేను ఎక్కువగా నడవకూడదట. ఇది విని లేడీ కానిస్టేబుల్ గీత ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఇది వీడి కుట్రే అన్నమాట. జాను బయటికి వెళ్దామనేసరికి వీడే ఏదో ప్లాన్ ఆలోచించి వీడే వీని భార్యకు కావాలనే యాక్సిడెంట్ చేశారు. వీడి సైకో గుణం జాను ఎందుకు అర్థం చేసుకోవట్లేదో అర్థం కావట్లేదు. కానీ జానుకు అన్ని విషయాలు చెప్దామన్నా జాను నమ్మే పరిస్థితుల్లో కూడా లేదు. ఇక గీత వెంటనే, జాను నీతో ఒక విషయం మాట్లాడాలనా? ఇక జై కోపంతో, ఏంటండి ఏం మాట్లాడతారు? నా భార్య అవస్థతో ఉంది, చూసి కూడా ఎలా మాట్లాడుతున్నారు? జాను లోపలికి వెళ్దాం పదా. ఇక జాను వెంటనే, ఏమనుకోకండి, నాకు ఇలా జరిగినందుకు నా భర్త చాలా బాధపడుతున్నాడు. నాకు ఇలా జరిగిందని తెలిసి కూడా ఇంకా ప్రేమగా చూసుకుంటున్నాడు, ఒక చిన్న పిల్లాళ్ళ చూసుకుంటున్నాడు. ఇలాంటి మంచి భర్త రావడం నా అదృష్టం కదండి. ఇక జాను మనసులో, ఏం అదృష్టం, వాడు కావాలని చేశాడు, నువ్వు ఈ ఇంట్లోనే పరిమితంగా ఉండాలని చేశాడు. పాపం ఈ మట్టి బుర్రకి నీకు అర్థం కావట్లేదు. చదువుకున్న అమ్మాయి కదా, కాస్త ఆలోచించాలి కదా, బుద్ధి జ్ఞానం కూడా ఉంది. ప్రతిసారి జానుకు క్లూ ఇస్తున్నాను, దాన్ని ఎందుకు పసిగట్టలేకపోతుంది?
ఇలా అమాయకత్వంగా ఉండడం వల్లే జై ఎంతోమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాడి చేతుల్లో కూడా కొద్ది కొద్దిగా బలైపోతున్నావు. ఇక నిన్ను కాపాడదామనుకుంటే నువ్వు కూడా వాడి వలలో పడిపోయావు. ఏం చేయలేని పరిస్థితి, ఒక్క క్లూ కూడా దొరకట్లేదు అని గీత వెళ్ళిపోగానే ఇక జై కోపంతో, జాను ఇంకోసారి ఆవిడతో మాట్లాడద్దు. ఏంటి సార్, ఎందుకు? ఆవిడ బాగానే మాట్లాడుతుంది కదా, అయినా మనల్ని ఏమంటుంది సార్? చెప్పాను కదా ఆమెతో మాట్లాడొద్దని, నేను చెప్పింది చేయి, అర్థమైందా? ఇక జాను మనసులో, ఏంటి సార్ ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతున్నాడు? ఇంతకు ముందే కదా నాతో ప్రేమగా మాట్లాడాడు, మరి ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇదిలా ఉండగా తులసి సిద్ధు మంచితనాన్ని చూసి, సిద్ధు నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి తులసి గారు, ఏ విషయమో చెప్పండి. మీరు పెద్ద రౌడీ అనుకున్నాను, కానీ మీకు కూడా మంచి మనసు ఉందని అర్థమైంది. అసలు నాకు ఒక డౌట్ అండి, ఎందుకు వీధిలో వాళ్ళని ఎందుకు కొడతారు, ఎందుకు రౌడీలాగా బిహేవ్ చేస్తారో చెప్పండి. అయ్యో మీరేనండి తప్పుగా పొరపడ్డారు. నాకు పని లేక నేనెందుకు వాళ్ళని కొడతానండి? వాళ్ళు తప్పు పని చేస్తేనే కదా నేను కొడతాను. అయినా నీకు కొట్టాల్సిన రైట్స్ లేవు కదా, చట్టం తన పని తాను చేసుకుంటుంది. చట్టం తన పని తాను చేసుకుంటుందండి. నా దగ్గరికి పేద ప్రజలు వచ్చి సహాయం కోరుతారు, ఇక ఆ చట్టాన్ని నేను తీసుకొని వాళ్ళ సంగతి నేను చూస్తానండి. ఇక తులసి మనసులో, ఈ రౌడీ ఫ్రెండ్ బాగానే మాట్లాడుతున్నాడు, మాయకుడు అనుకున్నాను, తెలివి బాగానే ఉంది. ఏంటి తులసి గారు మీ మనసులో ఏమనుకుంటున్నారు? నా గురించి ఏదో అనుకుంటున్నారు కదా. అయినా నీ గురించి నేనెందుకు అనుకుంటాను, నాకు పని పాట లేదనుకున్నావా? ఇక నేను ఇంటికి వెళ్తున్నాను, బాయ్. అయ్యో ఒక్క నిమిషం ఆగండి, బైక్ మీద ఇంటి దాకా దిగబెడతాను. ఇక నీతో క్లోజ్గా మాట్లాడినంత మాత్రాన నీ బైక్ ఎక్కుతానని ఎలా అనుకున్నావు? అయ్యో ఏంటండి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, ఫ్రెండ్స్ అన్నప్పుడు మరి నా మాట వినాలి కదా. ఇక తులసి మనసులో, ఇదేంటి నా మనసు సిద్ధుని కలవరిస్తుంది, అసలు ఈ రౌడీతో ఇంకాసేపు మాట్లాడాలనిపిస్తుంది, ఈ రౌడీతోనే ఉండాలనిపిస్తుంది. కొంప తీసి నా మనసు ఏం చెప్తుంది, ఈ రౌడీని ప్రేమించమని చెప్తుందా? వామ్మో, ఈ రౌడీతో క్లోజ్గా ఉంటే నా మనసు ఏం చెప్తుందో నాకే అర్థం కాదు. కాస్త వీడికి దూరంగా ఉండాలి. ఏంటి తులసి గారు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏం లేదండి, నేను ఆటోలో వెళ్తాను, సరేనా? సరే మీ ఇష్టం తులసి గారు. ఇక తులసి వెంటనే, ఏంటి నేను ఆటోలో వెళ్తా అంటే వద్దు, నువ్వు నా బైక్ ఎక్కాలని ఆపాలని తెలీదా? ఇది విని సిద్ధు ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇదేంటి నా తులసి నేనా ఇలా మాట్లాడేది? నా తులసిలో ఇంత మార్పు వచ్చిందా, చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ తులసిని ఇక బండి మీద ఎక్కించుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.